వాల ఉండలేదా వాల మిస్సను నాయితా రొ అప్పా అప్పా మేము జరుగు అప్పా వాల బాతునా అమ్మ సైడ్ ఉన్నా మాకు కప్పు పరిపాలన ఒక హిట్లర్ పరిపాలన ఒక బ్రిటిష్ పరిపాలన జరుగుతుంది ఈరోజు రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైనా బాగుపడినారు అంటే అది కేవలం వైసీపీ నాయకులు ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు వాళ్ళ జోబులు నింపుకొని వాళ్ళు బాగుపడ్డారే తప్ప ఏ ప్రజలకి ఏ వ్యక్తులకు కూడా ఈరోజు మేలు చేయలేకపోయినారు ఎందుకు అంటే వాళ్ళు అధికారంలోకి వచ్చింది ప్రజల కోసం కాదు తక్ష రాజకీయాలు చేయడానికి డబ్బులు సంపాదించుకోవడానికి తిరిగి కూర్చోడానికి తప్ప ప్రజల కోసం మంచి చేయాలా ప్రజల జీవితాలు మార్చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్న ఆలోచన ఏ వైసీపీ నాయకుడు కూడా ఈరోజు కనిపించట్లేదు ఈరోజు ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు ఎమ్మెల్యేలుగా పనిచేయట్లేదు కానీ రౌడీలుగా గుండాలుగా మాత్రం బాగా పనిచేస్తున్నారు ఇసుక దోపిడి పొలాల స్థలాలు కబ్జాలు కమిషన్లు ఇవి తప్ప ఎక్కడా కూడా ఫలానా మండలంకి పలానా గ్రామంకి మేము మేలు చేశామని చెప్పుకోదగినవి ఏవీ లేదు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నారు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండడం అంటే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఎంతో మంది రైతులకు ఉపయోగపడి ఉండొచ్చు ఎన్నో కార్యక్రమాలు చేసి ఉండొచ్చు గతంలో మనం తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే అధికారంలో ఉన్నాం మీకు గుర్తుందో లేదో కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే అధికారంలో ఉన్నాము ఆ రెండు సంవత్సరాల్లో ఎన్ని రోడ్లు వేసినాము ఎంతమందికి పెన్షన్లు ఇచ్చినాము ఎంతమంది రైతులను ఆదుకున్నాము ఎన్ని ఇల్లు కట్టించడం అనేది నేను చెప్పాల్సిన అవసరం లేదు అప్పుడు పరిపాలనకి ఇప్పుడు పరిపాలనకి తేడా చూడండి ఇప్పుడు వాలంటీర్ల ద్వారా వాలంటీర్లు ఏ విధంగా తయారైనారంటే బ్లాక్ మెయిల్ చేయడం మీరు తెలుగుదేశం పార్టీ వాళ్ళతో మాట్లాడితే మీ పెన్షన్ తీసేస్తాం మీరు తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తే మీకు పలానా పథకం తీసేస్తాం మనం బెదిరిస్తున్నారే తప్ప పలానా వాళ్ళు మన గురించి చెడ్డగా అనుకుంటున్నారు మనం పని చేయాలని ఎమ్మెల్యేలు రోజు ఆలోచించట్లేదు ఈరోజు ఆళ్ళగడ్డకి రోజా వచ్చిందంట రోజాని చూడడానికి జనాలు వచ్చినారే కానీ మాకు మంచి పనులు చేసినారు మాకు మంచి కార్యక్రమాలు చేశారు మాకు రోడ్లేసారు రోజు ఎవరు రావట్లేదు నువ్వు చెప్పింది కరెక్టే ఆమెకు ఏం లేదు ఇక్కడికి వచ్చి ఏం చేస్తా ఈరోజు ఈ రాష్ట్రంలో మంత్రులను మారుస్తున్నారు రెడ్డి ఎమ్మెల్యేలుగా మంత్రులుగా పనిచేసిన వాళ్ళను కూడా దాదాపుగా డెబ్బై ఎనభై మందిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి మారుస్తున్నాడు అంటే ఎమ్మెల్యేలుగా మంత్రులుగా వాళ్ళు పనికి రానని ఆయనే కదా చెప్తున్నాడు ఎమ్మెల్యేలుగా వాళ్ళని మారుస్తున్నాడు అంటే వాళ్ళు పనికి రాదు వాళ్ళు అవినీతి కార్యక్రమాలు చేశారు వాళ్ళు పనులు చేయలేదనే కదా కాస్తున్నాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి చాలా చోట్ల ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఎవరు దొరకట్లేదు పోటీకి పెట్టడానికి వైసీపీ తరపు నుంచి ఎందుకంటే ఫస్ట్ మీరు ఎంపీకి ఎమ్మెల్యేకి వైసీపీ నుంచి పోటీ చేయాలంటే డబ్బులు ముట్టాలా జగన్మోహన్ రెడ్డికి డబ్బులు సూట్ కేసులు సూట్ కేసులు పోకపోతే పదవులు ఇవ్వడంట ఈరోజు రాష్ట్రాన్ని ఎన్నో పథకాలు చంద్రబాబు నాయుడు గారు ఎన్నో పథకాలు పెట్టారు బీసీలకు కావచ్చు ఎస్సీలకు కావచ్చు మైనార్టీలకు కావచ్చు ఎన్నో పథకాలు పెట్టారు ఎస్సీ కింద కార్పొరేషన్ ఉన్నాయి తప్ప లోన్లు ఎవరికి ఇవ్వట్లే ఈ ఊర్లో ఎవరికైనా లోన్ ఇచ్చినడా ఎమ్మెల్యే ఎవరికైనా లోన్లు ఇచ్చినారా ఎవరికైనా మైనార్టీ లోన్లు ఇచ్చినారా ఎస్సీ లోన్లు ఇచ్చినారా బీసీ లోన్లు ఇచ్చినారా ఏమీ లేదు రోడ్లు ఎక్కడ నేర్పించగలిగినారా ఏమీ చేయలేదు కేవలము భయపెట్టి ఓట్లు వేయించుకోవాలనుకుంటున్నారా తప్ప మంచి పనులు చేసి ఓట్లు వేయించుకోవాలని ఎవరు అనుకోవట్లేదు వైసీపీ నాయకులు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వస్తేనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే రైతులకి భరోసా ఉంటుంది మహిళలకి భద్రత ఉంటుంది యువతకి ఉద్యోగాలు ఉంటాయి ఈ రాష్ట్రానికి రాజధాని ఉంటుంది ఇప్పుడు రాజధాని ఏం ఉంది మనకి రాజధాని ఉందా రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉంది అంటే ఏ రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం గతంలో అన్నపూర్ణ అనేవాళ్ళు రాష్ట్రం అంటే అన్నం పెడతారు అన్నపూర్ణ అనేవాళ్ళు అంటే సో దయచేసి తెలుగు రైతులు ఎన్నో ఇబ్బందులు పడినారు పోయినసారి కూడా తెలుగు కెనాల్ నీళ్లు రాకపోతే కలెక్టర్ తో కొట్లాడి మరీ నీళ్ళు ఇప్పించినాం మనకేమి మనమేమి ఎమ్మెల్యేగా గెలవల అయినా కూడా రైతులు వచ్చినారని చెప్పి కాలువమ్మడి తిరిగి నీళ్ళు ఇప్పిగలిగినాం రైతులను ఆదుకోవాలంటే మేమే రావాలా యువతకి ఉద్యోగాలు రావాలంటే మేమే రావాలా మహిళలకి భద్రత ఉండాలంటే మేమే రావాలా ఈ రాష్ట్రం బాగుపడాలంటే మళ్ళీ మేమే రావాలని మీరందరూ గట్టిగా నమ్ముతే గానీ సాధ్యం కాదు మీరు ఒక్కసారి అవకాశం ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి కోటేసినారు ఏం చేసినారు మీ మీద కేసులు పెడితే జగన్మోహన్ రెడ్డి వచ్చినడా మీకు రోడ్ లేకపోతే ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి వచ్చినాడా మిమ్మల్ని ఇబ్బందులు పెడితే జగన్మోహన్ రెడ్డి వచ్చినడా మేము వస్తున్నాం మేం పని చేస్తున్నాం మేం కష్టపడుతున్నాం మేం కేసులు వేయించుకుంటాం మేం చేయలేకపోతున్నాం ఈసారి మీరు ఆలోచించుకొని మీ పనిచేసే వాళ్ళు కోట్లేయండి యువతకి ఉద్యోగాలు రావాలా మన పిల్లలు చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావాలా ఎంతోమంది చదువుకునే పిల్లలు పక్క రాష్ట్రంకి వెళ్ళి కూలి పనులు చేయాల్సి వస్తుంది పక్క రాష్ట్రంకి వెళ్ళి ఉద్యోగాలు చేయాల్సి వస్తుంది తల్లిదండ్రులు వదిలేసి అటువంటి కష్టపడాల్సిన అవసరం లేదు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తే లోకేషన్ ద్వారా సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తామని చంద్రబాబు చెప్పడం జరిగింది మనవత్సరానికి ఐదు వేల మందికి ఉద్యోగాలు నేను ఇప్పిస్తానని మాటిస్తున్నాను మన పిల్లలు మన పిల్లలు మన కళ్ళ ముందర బతికేటట్టుగా బతికేటట్టు నేను కష్టపడి రైతులు నమ్మండి మహిళలు నమ్మండి ఉద్యోగాలు నమ్మండి పిల్లలు నమ్మండి అందరూ కూడా నమ్మి మీకోసం పలికి మీకోసం పనిచేసే వాళ్ళకి ఓట్లేదని చెప్పి కూడా మరొకసారి ఇక్కడ మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ మళ్ళీ ఓట్లు అడగడానికి వైసీపీ నాయకులు వస్తే చొక్కా బట్టి వాళ్ళకి ప్రెస్ మీ అందరి మీద ఉందని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఘన స్వాగతం పలికిన ఈ గ్రామ ప్రజలకి పెద్దలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను